ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలమందు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుడు దేవుని ఆశీర్వాదములు మీకును మీ సంతానమునకును మీకు కలిగిన సమస్తమునకును సమృద్ధిగా అనుగ్రహించబడి ఆయన సన్నిధిలో ఆనందించే బాధ్యతతో మిమ్మును ఆశీర్వదించునుగాక. ఈ ఉదయకాల సమయమందు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో నుండి దైవ వాక్కును యిర్మీయా ప్రవక్త గారు దైవ ఆత్మచేత వ్రాసి మనకిచ్చిన గ్రంథములో నుండి 29వ అధ్యాయము 12వ వచనంలో ఒక చక్కని వాగ్దానమును చదువుకుందాం. 29:12. నేను మీ మనవి ఆలకింతును, నేను మీ మనవి ఆలకింతును. చిన్న వాక్యం ఇది. అయితే ముందు నుంచి చదువుతాను. మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయొచ్చు వత్తురేని, నేను మీ మనవి ఆలకింతును. అంతేకాకుండా 14వ వచనాలో నన్ను నేను మీకు కనుపరచుకొందును, ఇదే యెహోవా వాక్కు. నేను మిమ్మును చెరలో నుండి రప్పించెదను. కనుక దేవుని యొక్క ఆశీర్వాదములు దేవుని కార్యములలో కనబడుతూ వస్తాయి. దేవుడే ఈ మాట అంటున్నారు, ఏమని? నేను మీ మనవి ఆలకింతును. చాలా చక్కని ధైర్యం మనకిస్తుంది. అయితే దీని వివరణలోకి వెళితే ప్రియులారా, ఆలకించటానికి దేవునికి చెవులుంటాయా?
అవి వింటాయా? ఎస్. దేవుడు మనవలనే లేక మనము దేవుని స్వరూపంలో చేయబడిన వారం. మనం ఏ విధంగా అవయవములు కలిగి ఉన్నామో దేవుడు కూడా అవయవములు కలిగిన వాడు. కన్నులార చూచేవాడు, చెవులార వినేవాడు, నోరారా మాట్లాడేవాడు, చేతులు చాచి సహాయము చేసేవాడు, ఆయన మనతో నడిచి వచ్చేవాడు, మనకు ఆలోచన చెప్పేవాడు, ఆదరించేవాడు, తన ప్రేమను కనుపరిచేవాడు. అంతేనా? తన శక్తిగల కార్యములతో తన్ను తాను అగుపరుచుకునేవాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఫిలిప్పు అనేటువంటి తన శిష్యుడు అడిగారు, ప్రభువా, మాకు తండ్రిని కనుపరచుము, మాకంతే చాలు అన్నారు. యోహాను సువార్త 14వ అధ్యాయంలో యేసుక్రీస్తు వారిని చూస్తున్న ఈయన తండ్రిని చూడాలి, అనగా సృష్టికర్త అయిన దేవుణ్ణి చూడాలి అని ఈయన ఆశగా ఉంది. 8వ వచనంలో అంటున్నాడు ఆయన, ప్రభువా, తండ్రిని మాకు కనుపరచుము, మాకంతే చాలును అని ఆయనతో చెప్పగా, ఫిలిప్పు, నేనింతకాలం మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు కనుక తండ్రిని మాకు కనుపరచుమని ఎలా చెప్పుచున్నావు? తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామని నీవు నమ్ముటలేదా? స్పష్టంగా ప్రభు చెప్పారు. నువ్వు ఏ తండ్రిని గుర్చి, సృష్టికర్త అయిన దేవుణ్ణి గుర్చి అడుగుతున్నావో నేనే ఆ సృష్టికర్తను. నేను మొదటివాడను, కడపటివాడను, మృతుడనైతిని, ఇదిగో యుగ యుగములు జీవించుచున్నాను అని చెప్పారు. కనుక నేనే I am the beginning అన్నాడు. ఏమీ లేనప్పుడు ఆయన ఉన్నాడు కనుక ఆరంభము ఆయనే, అంతము ఆయన. ఆది అంతములు లేనివాడు దేవుడు, సంపూర్ణుడు, పరిపూర్ణుడు. ఉదాహరణకి ఒక సున్నా గీసామనుకోండి, ఒక సున్నా గీసామనుకోండి, దానికి ఆరంభం ఏదో అంతం ఏదో చెప్పలేం. దేవుడు కూడా అనంతుడు, అనంత జ్ఞానం కలిగిన వాడు. ఆయన శక్తి అనంతమైనది.
ఆయన అన్ని కాలముల్లో ఉండేటువంటి వాడు. ఈ సమస్త సృష్టిని చేసిన వాడు ఆయనే. ఆయనయే ఈ లోకానికి శరీర ఆకారంలోనికి వచ్చారు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. ప్రియులారా, వాక్కు దేవుని నుండి వెడలే వాక్ అంటామే, ఆ వాక్కే దేవుడు. ఆయన వలన సమస్త సృష్టి ఏర్పడింది. ఆయనే శరీర ఆకారంలోనికి వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎందుకు వచ్చాడు ఆయన? కృపా సత్య సంపూర్ణుడు. కృప అనగా యోగ్యత లేని వారికి, అర్హత లేని వారికి దయ చూపించేటువంటి వాడు. మనము ఎటువంటి అర్హత లేని వారు, జన్మ కర్మ పాపముల చేత పాపోహం పాపకర్మోహం పాప జన్మోహం అని మనం ఎరిగి ఉన్న పాపములో పుట్టాము, పాపంలో ఆ పాపపు క్రియలే చేస్తున్నాము, కేవలం పాపాత్ములమే మనము. ఆయన పరిశుద్ధుడు, నేను పరిశుద్ధుడను కనుక మీరు పరిశుద్ధులై ఉండవలను అంటున్నాడు. మనం ఎట్లా పరిశుద్ధులం కాగలం? 20వ అధ్యాయం సామెత గ్రంథం 9వ వచనంలో నా హృదయమును శుద్ధిపరచుకుని ఉన్నాను అని చెప్పగలిగిన వాడెవడు? నా పాపమును పోగొట్టుకుని పవిత్రుడనైతే నేను చెప్పగలిగిన వాడెవడు? ఎవడు ఏ యోగి పుంగవుడైనా, ఏ పుణ్యాత్ముడైనా, మహాత్ముడైనా, మరి ఎవరైనా సరే జన్మ పాపమును పోగొట్టుకొనగలిగే శక్తి ఎవ్వడికి లేదు. తల్లి తండ్రికి జన్మించిన ప్రతి ఒక్కడు పాపములో జన్మించి, నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భములో ధరించెను. 51:5. అయితే మనం దేవుణ్ణి ఎట్లా చూడగలం? 59వ అధ్యాయం యెషయా గ్రంథం మొదటి వచనంలో, మీ దోషములు మీకును దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపము ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు. కానీ ఇక్కడ మనం చదివిన వాక్యాలు ఏం చూస్తున్నామంటే, నేను మీ మనవి ఆలకింతును అంటే అర్థం ఏమిటి? దేవునికి మనకు మధ్య ఉన్నటువంటి ఆ పాపమనే అడ్డు తెర, ఆ దోషమనే అడ్డు కూడా తొలగించబడింది. ఎవరి యందు? ఆయన యందు. ఆయన ఈ లోకానికి దిగివచ్చి దేవునికి మానవులకు మధ్య ఉన్నటువంటి ఈ అడ్డుగోడను ఆయన పడగొట్టిన వానిగా ఉంటున్నాడు, పడగొట్టిన వానిగా ఉంటున్నాడు.
కనుక యేసుక్రీస్తు వారు చేసింది ఏమంటే పాపమును తీసివేయుటక ఆయన ప్రత్యక్షమాయను. 3వ అధ్యాయం 5వ వచనం మొదటి యోహాను పత్రిక. ఆ దేవునికి మానవులకి మధ్య ఉన్న ఆ పాపమునే ఆయన తన మీద వేసుకుని ఆయన పాపమునకు శిక్ష అనుభవించి, పాపమునకు జీతం మరణం గనక ఆయన మరణమును అనుభవించి మూడో దినమున తిరిగి లేచినటువంటి పునరుత్థానుడైన దేవుడు యేసుక్రీస్తు వారు. ఈ జగత్తులో ఏ వ్యక్తి ఎటువంటి వారైనా సరే, దేవుడిని పిలిపించుకున్న వారైనా మరణించిన తర్వాత తిరిగి లేచిన వాడు ఒక్కడు కూడా లేడు, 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 యేసుక్రీస్తు వారు తప్ప. ఆ మరణాన్ని గెలిచిన యేసుక్రీస్తు వారు, పాతాళమును గెలిచిన యేసుక్రీస్తు వారు, సమాధిని గెలిచిన యేసుక్రీస్తు వారు, ఆయన నిజ దైవమై ఉంటున్నాడు. ఆయన ఎందుకు ఇలా చేశారు అంటే మనకు తనకు మధ్య ఉన్న పాపమును అడ్డుగోడను పడగొట్టేందుకు. మనం రక్తమాంసం గల వారమై ఉన్నది, ఆయన కూడా రక్తమాంసంలో పాలివాడై తన శరీరం ముందు ఇదిగో లోక పాపమును మోసుకొని పో దేవుని గొర్రె పిల్లని పిలువబడే ప్రభు మరణించటం వలన ఆయనతో పాటు లోక పాపమంతా ఇక్కడ మరణించి సమాధి చేయబడింది. ఆయన మాత్రం తిరిగి లేచాడు, పాపమును అడ్డుగోడ తొలగించాడు. కనుక ఎవరు యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచుతారు, ఆయన రక్తమందలి విశ్వాసము చేత నీతిమంతులుగా తీర్చబడి దేవుని సమీపస్తులవుతారు. వారు ఆయనకు ప్రార్థన చేసినప్పుడు ఇప్పుడు పాపం అని అడ్డుగోడ లేదు గనక ఆయన రక్తంలో శుద్ధీకరించబడిన ఈ ప్రజలు ప్రార్థించే ప్రతి ప్రార్థనను దేవుడు చక్కగా వినగలడు, సమాధానం ఇవ్వగలడు. యేసుక్రీస్తు వారు రెండు చక్కని కార్యాలు చేశారు. మనకు దేవునికి మధ్య ఉన్న అడ్డుగోడను తీసేశారు. రెండవది, మనకు ఇంకొక వ్యక్తికి లేక జాతి విద్వేషాలు, జాతి అడ్డుగోడను కూడా ఆయన పడగొట్టి వేశారు. 14వ వచనం ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయంలో, ఆయన మన సమాధానమయ్యుండి మీకును మాకును ఉండిన ద్వేషముననగా విధిరూపకమైన ఆజ్ఞలకు ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేడి చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. ఈలాగున చూచినప్పుడు యూదుడని లేదు, సిధియనుడని లేదు, అన్యుడని లేదు, ఆ కులమని లేదు, ఈ కులమని లేదు. ఈ మధ్య కేవలం వ్యక్తులను హెచ్చించేందుకొరకు చేసే ప్రయత్నాలన్నీ కూడా తప్పు ప్రియులారా. దేవుడు అందరినీ ఒకేలా సృష్టించాడు. ఇప్పుడు అందరి పాపములను తానే మోసాడు. అందరి పాపములకు పరిష్కారాన్ని, పరిహారాన్ని చేశాడు దేవుడు. అందరు విశ్వసించిన వారందరినీ తండ్రికి కుమారులుగా చేస్తూ ఉన్నాడు. కానీ మనమందరం ఒక్క తండ్రి బిడ్డలుగా, ఒక్క కుటుంబముగా దేవుని సన్నిధిలో ఆనందించే భాగ్యం కలిగి ఉంటాం. తండ్రి అని పిలిచే భాగ్యం. కనుక ఎందరాయన అంగీకరించిన వారికి అందరికీ దేవుని పిల్లలు కూడా ఆయన అధికారం అనుగ్రహించిన చెప్పినట్లుగా తండ్రి అని పిలిచిన చేసే ప్రతి మనవిని తప్పక వింటాడు, తప్పక నిన్ను ఆశీర్వదిస్తాడు, తప్పక నీ మనవిని ఆలకించి అనుగ్రహిస్తాడు. ఆయన చెవిని ప్రార్థనల వైపు ఉంది. చెవులుండి వినని, కళ్ళుండి చూడని, కాళ్ళుండి నడవని, చేతులుండి ఇవన్నీ కాదు ప్రియులారా. చెవులారా వినే దేవాతి దేవుడు యేసుక్రీస్తు వారు. అయితే ఆయన నీ ప్రార్థన వినాలంటే నీ పాపమును ఆయన కాచిన రక్తములో శుద్ధీకరించమని అడిగితే నీవు అప్పుడు ఆయన శుద్ధీకరించి ఆయన చెవి నీకు సమీపంగా ఉంచుతాడు. ఆయన చెవులు నీతిమంతుల ప్రార్థనల వైపు ఉన్నవి అని చెప్పబడుతుంది. ప్రార్థనలు ఆలకించి గొప్ప కార్యాలు చేస్తాడు దేవుడు. యెహోషువ అనే భక్తుని ప్రార్థన ఆలకించి సూర్యచంద్రులను 24 గంటలు ఉన్న స్థలంలోనే ఉంచాడు. అనగా భూమి తన గమనాన్ని కోల్పోయింది. ఒక దినం అంతా అస్తమించలేదు, సూర్యుడు బయటికి చంద్రుడు బయటికి రాలే. హిజ్కియా అనే రాజు ప్రార్థనను ఆలకించి 10 ఆహాజ్ ఎండ గడియారం యొక్క ఎండ 10 మెట్లు కిందకు దిగింది. అంటే 50 నిమిషాలు వెనక్కి తిరిగింది సమయం. భూమి ఆగి వెనక్కి తిరిగింది. అద్భుతాలు చేయగలడు దేవుడు. ప్రార్థన నోటి వెంట రాగానే కార్యం చేస్తాడు. నేను ఎరగలను. ఒకసారి నేను దైవజన భక్త్ సింగ్ గారితో మీటింగ్స్లో ఉన్నా. నేను బోరున వర్షం, అది శనివారం నాడు. ఆ రోజు కాన్వకేషన్లో వారందరూ కూడా హైదరాబాద్ చుట్టూ తిరిగి వచ్చే ప్రొసెషన్ డే అది. కానీ భయంకరమైన కుండపోత వర్షం కురుస్తోంది. ఎవ్వరూ ఎక్కడ నిలబడేందుకు అవకాశం లేదు. అప్పుడు పండాలు మాత్రమే వేశారు, షామియానాలు వేశారు. తెల్లని వస్త్రాలతో భక్త్ సింగ్ గారు గొడుగుల కింద ఆయన నడిపిస్తూ స్టేజ్ దగ్గర తీసుకెళ్లారు. హెర్మోనులో మోకరించి, ప్రభువా స్కాటర్ these clouds అన్నాడు. ఈ మేఘాలను చెదరగొట్టు, టిల్ we come back అన్నాడు. మరలా మేము ప్రొసెషన్ నుంచి తిరిగి వచ్చేంత వరకు ఈ మేఘాలను చెదరగొట్టు అని 2 నిమిషాలే ప్రార్థన చేశారు ఆయన. నేను కళ్ళు విప్పి చూస్తున్నప్పుడు కొత్త విశ్వాసం నేను.
ఆశ్చర్యం ఏంటంటే ఒక్క చుక్క నీరు లేదు. ఆనందంతో 20,000 మంది పట్నం చుట్టూ తిరిగి వచ్చాం. మళ్ళా వచ్చి మోకరించిన తర్వాత ప్రార్థన చేశారు. ఆ తర్వాత మేము టిఫిన్లు పోవడానికి కూడా అవకాశం ఇయ్యలే వర్షం. నరుని ప్రార్థన దేవుడు ఎంత గొప్పగా వింటాడో సాదృశ్యం. ప్రియ చెల్లి, తమ్ముడా, నీకు గొప్ప ఆధిక్యత ఉంది. దేవుని స్వరం వినగలవు, దేవునితో మాట్లాడగలవు. దేవుడు నీ ప్రార్థన వింటాడు. దేవుడు గొప్ప కార్యాలు నీ పక్షంగా చేస్తాడు. విశ్వసించు, ధన్యుడు అవుతావు. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, యేసుక్రీస్తు వారి నామములో మాకిచ్చిన చక్కని నీ సన్నిధి కొరకై, నీ స్వరము కొరకై, మా ప్రార్థనలు ఆలకించే ఇష్ట దైవముగా మమ్మల్ని ఇష్టపడే దేవునిగా ఉన్నందుకే స్తోత్రాలు. ఇటు సజీవుడగు దేవుని యొక్క సజీవ అనుభవాలతో ఈ ప్రియులందరూ నిన్ను సేవించటం గాను వారి హృదయాల్లో ఆత్మ ద్వారా కార్యము చేయండి. యేసు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.